నమస్కారం, welcome to Mana News. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఉన్నాం. ఒక్కొక్కరు అంటే మీకు పదవులు ఇస్తే కాంగ్రెస్ పార్టీ మంచి, పదవులు లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారా? అట్లెట్లయితుంది? ఈరోజు డీసీసీ కూడా ఇక్కడ కూడా ఏ ఏమంటా ఉన్నారు వర్గాలని. మరి ఎక్కడున్నాయి వర్గాలు? ఇక్కడ రెండే వర్గాలు, పనిచేసే వర్గం, పనిచేయని వర్గం. పనిచేయని వర్గం అంతా పక్కకి వెళ్ళిపోతూ ఉంది. సొంత ప్రయోజనాలకు వరకు చేసుకునే వాళ్ళకు మేము ఎంకరేజ్ చేయము. మా పీసీసీ అధ్యక్షురాలు చెప్పిన సలహా అది కాదు. మమ్మల్ని అందరినీ కష్టపడి పని చేయమనింది. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం పనిచేయండి, మీ మీ డెవలప్మెంట్ అనేది పార్టీ తప్పకుండా చూస్తుంది. ఇప్పుడైతే పరిస్థితులు బాగలేవు, మన పార్టీని ప్రజల క్షేమం కోసం పార్టీని అధికారంలోకి తీసుకురావాలా, రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు కష్టమైనా కూడా మేము గుర్తిస్తూ ఉన్నాం, భవిష్యత్తులో తప్పకుండా కష్టపడిన నాయకులకు నాయకురాలకు మేము ప్రాధాన్యత ఇస్తామని చెప్పడం జరిగింది. ఆమె అదే పనిగా ఒక టీంను ఎన్నుకున్నారు, కష్టపడి పని చేయాలని చెప్పేసి. ఇప్పుడు సీనియర్స్ ఉన్నారు, సీనియర్స్ ఉన్నా కూడా ఎప్పుడు ఎంతసేపు చూసినా కూడా మేము మేము కూడా వయసు మీద పడే కొద్దీ అంత పని చేయలేం. యంగ్స్టర్స్కి అవకాశం ఇవ్వాలి. ఆ రకంగానే మేడం గారు అవకాశం ఇచ్చినారు. సీనియర్స్ కూడా వాళ్ళను ఎంకరేజ్ చేసి వాళ్ళ అనుభవాలు చెప్పి పార్టీని ముందుకు తీసుకుపోయాల్సి పోనిచ్చి ముసలోళ్ళమైనా మమ్మల్ని పక్కన పెట్టారన్నట్టు ఇట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇట్లా దే ప్రజల్లోకి పంపించేస్తే పార్టీ ఏం కావాలా? పార్టీ క్షేమం చూస్తున్నారా? పార్టీ ద్వారా ప్రతి ఒక్కరు బాగుపడిన వాళ్ళు. ఇప్పుడు తెలుగుదేశంలో కావచ్చు, వైసీపీలో కావచ్చు, కాంగ్రెస్ ప్రజెంట్లో కావచ్చు, అందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. ఈ నేషనల్ పార్టీ ఇది, స్వతంత్రం పోరాడేప్పటి నుంచి ఉన్న పార్టీ. దాంట్లో పనిచేసిన నాయకులు ఎందరు, అందరూ దాంట్లో నుంచి విద్యాభ్యాసం చేసినట్టు నాయకులుగా ఎదిగి మిగతా దానికి వచ్చిన వాళ్ళే. అటువంటి కాంగ్రెస్ పార్టీని అవమానం చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతా ఉన్నా. ఒక స్త్రీగా సుంకర పద్మశ్రీ చేయడం కరెక్ట్ కాదు. ఆమె ఏ ధైర్యం ఉంటే రాజశేఖర రెడ్డి గారు కూతురు, పీసీసీ అధ్యక్షురాలు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసినటువంటి గొప్ప మహానాయకుడు, నువ్వు రాజశేఖర రెడ్డిని పొగుడుతావు, రాజశేఖర రెడ్డి బిడ్డను, కొడుకును, భార్యను నువ్వు మాట్లాడతావా? నీ మనము మాట్లాడే ముందు మనం ఏంటి అనేది చూసుకోవాలా. ఒక ఆడకూతురుగా నాకు ఆమె ఎక్కడైతే ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు మన కడప వాళ్ళే ఆమె గురించి నేను ఇంతవరకు ఒక లేడీ ఆడకూతురని నేను బయట తీయలేదు. ఈరోజు మా పీసీసీ అధ్యక్షురాలని ఆమె మాట్లాడినప్పుడు నేను ఒప్పుకోలేక చెప్తా ఉన్నా. ఒక్క ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకుంది, ఏమేం చేసింది అన్ని రికార్డు ఉన్నాయి నా దగ్గర. కానీ ఆడకూతురని మేము బయట పెట్టలేదే. ఈరోజు అనవసరంగా ఏం కారణం లేకుండా పార్టీకి బలోపేతం చేసే వైఎస్ షర్మిలారెడ్డి గారి గురించి ఎట్లా మాట్లాడుతుంది ఆమె? అసలు ఎంత ధైర్యం ఉంటే వస్తుంది ఆమెకి? ఎట్లా అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ ఉండే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ మొత్తం ఎవరైతే ఇప్పుడు అటెండ్ అయినా మొత్తం అందరు సస్పెండ్ కాబోతా ఉన్నారు. డిసిప్లిన్ యాక్షన్ కమిటీ నాకు ఫోన్ చేసినారు, ఎవరెవరు ఉన్నారో మొత్తం పెట్టమని చెప్పినారు లిస్టు. వాళ్ళందరూ పెడతాం, సస్పెండ్ చేస్తాం, చేస్తారు కూడా, అయిపోతుంది కూడా. అది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం చేసే వాళ్ళు ఎవరే కానీ ఈ రకంగా మాట్లాడకూడదు. ఒక లేడీ ఒక లేడీ గురించి ఎందుకు అంత అంత ఇదిగా మాట్లాడడానికి ఎంత ధైర్యం ఉండాలా? అది ఇక్కడ ఈ గడ్డకొచ్చి మాట్లాడుతూ ఉంటా ఉంది ఆమె.
పార్టీ కండువా వేసుకుని నువ్వు పర్సనల్గా ఎక్కడన్నా పార్టీ కండువా వేసుకుని పార్టీ ప్రతిష్ట, పార్టీని అవమానం చేసినావు. ఈరోజు కండువా వేసుకుని మాట్లాడినావు వ్యక్తిగతంగా. ఎక్కడుందో మాకు తెలియదంటది. ఈ టూర్ ప్రోగ్రామ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది మాకు? మాకేం పై ఆకాశం నుంచి దిగిపడిందా ఏమన్నా? మాకు నువ్వంటే నువ్వంటే పార్టీలో లేనట్లే. ఏఐసీసీ కోఆర్డినేటర్ ఎప్పుడు ఏఐసీసీ కోఆర్డినేటరు? దానికి తోడు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఎవరెవరు చేసేది, ఎవరెవరు సాయం చేసేది, ఎవరెవరు పోయేది అంతా తెలుసు. అదంతా మాకు ఏఐసీసీ నుంచి పీసీసీ నుంచే వచ్చినాయి మాకు ఇన్స్ట్రక్షన్స్. వాళ్ళు అనుకుంటా అండరు ఏదో కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంది మేము చేస్తాం, మమ్మల్ని ఎవరు ఏం అనలేరు అనుకుంటున్నాం. ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడ కోఆర్డినేటర్లుగా కొత్త వాళ్ళని నియమించింది షర్మిలారెడ్డి గారు. గతంలో మూడు నాలుగు సార్లు మేము పోటీ చేసినామని ఏం రిజల్ట్ లేదు కాబట్టి వాళ్ళని తీసేసి చేస్తే ఈరోజు మేము కోఆర్డినేటర్లని వాళ్ళ కోఆర్డినేటర్ పదవి పోయిందని వాళ్ళు పోయి ఆమెతో జత కడతారు. అది కరెక్ట్ కాదు. పార్టీ బలోపేతం కోసము ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే. సుంకర పద్మశ్రీ గారు ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక ఆడగూతురుగా ఆమెను అవమానం చేయాలని మాకు ఉద్దేశం కాదు. ఆమెకైతే ఆడగూతురు అని లేదు, ఏం లేదు. ఒక గౌరవనీయులైన రాజశేఖర రెడ్డి గారి కుమార్తెను ఆమెను ఆమె పీసీసీ అధ్యక్షురాలు, ఆమె రాష్ట్రానికే ముఖ్యమంత్రి స్థానం వచ్చి ఆమె ఆమె అట్లాంటి ఆమెను
వైసీ వైసీపీలో ఉన్నటువంటి నాయకులను కలుపుకొని కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఇప్పుడు ప్రోగ్రామ్ చేసినట్టు.
ప్రోగ్రామ్ చేస్తుంది. అవును, ఆ రకంగా మాట్లాడడం కాదు. మేము కూడా నోరెత్తితే ఈ కడపలో ఇప్పుడు నా దగ్గరికి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు నేనే ఖండించిన, వద్దు ఒక ఆడకూతురు గురించి పోనీలేమ్మా జరిగిందేందో జరిగిందని. కానీ ఈరోజు మా షర్మిలారెడ్డి అని అన్నప్పుడు ఇదిగో నా దగ్గర మొత్తం ఉంది, ఆమె ఎవరెవరి దగ్గర డబ్బులు తీసుకుంది, ఏమేమి ఉండేది ఫోటోలతో సహా ఉన్నాయి నా దగ్గర. మేము కూడా చేయగలం, అది కరెక్ట్ కాదు. కాబట్టి సుంకర పద్మశ్రీ గారు మీరు కొద్దిగా ఒక గౌరవమైన పార్టీలో ఉన్నారు. నేను నాకు పార్టీ అభిమానము, నేను రాహుల్ గాంధీ గారితో కలిసి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తాను అంటా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు ఏర్పాటు చేసిన పీసీసీ అధ్యక్షురాలికి విధేయతగా పార్టీలో పనిచేస్తే మీకైనా భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే దానికి తగ్గ చర్యలు.